Welcome to Janabheri news. Guntur జిల్లాలోని వైసీపీ అభ్యర్థి నూర్ ఫాతిమా పదిహేనో వార్డు రెడ్ల బజార్ సంగడిగుంటలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిన్న జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసిన మేనిఫెస్టో ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని, జగనన్నని గెలిపించుకోవడం తన లక్ష్యమని, అలాగే జనాలు కూడా స్టార్ కంపెనీ లాగా తన వెంట వస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అజయ్ కార్పొరేటర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి గ- ఆ, జగనన్న మరి పర్యటన ప్రతి చోట కూడా జరుగుతూనే ఉంది. ఎన్ని ఎన్నిక ప్రచారంలో మీరు ఈ రోజు రెడ్ల బజారు అటువైపు పదిహేనో వార్డులో మరి ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఏ విధంగా ప్రజానికం అంతా తరలి వస్తున్నారో అది మీరు చూడొచ్చు. ఈ రోజు రెడ్ల బజార్లో అనూహ్య స్పందన. ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మేము స్టార్ క్యాంపెయినర్స్ అంటే ఏదో మాట చెప్పేయటమే కాదు, స్టార్ క్యాంపెయినర్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఎవరెవరు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వచ్చారో వాళ్ళందరితో పాటు మేము నడవాలి అని చెప్పి ఈరోజు వాళ్ళే ఇంట్లో నుంచి ఒక్కొక్కళ్ళుగా బయటికి వచ్చి ఈరోజు వేలాది మంది మరి ఈరోజు పర్యటన చేయడం జరిగింది. స్టా క్యాంపెయినింగే కాదు, ఈ క్యాంపెయినింగ్ అనరు, ఇది ఒక సభ కానీ లేకపోతే ఇది ఒక ర్యాలీ అనొచ్చు. ఎంత చక్కగా జరుగుతుందో మీరు అందరూ చూడొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మీరు చూసుకుంటే ఎంత చక్కగా ప్ర- ఈ రోజు మాట ఇస్తే మాట తప్పకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఎలా ఉందో ఈ రోజు ఈ సంక్షేమ పథకాలే మళ్ళీ ఈ మేనిఫెస్టోనే చెప్తుంది. టూ పాయింట్ ఓ మేనిఫెస్టో ఇది ఖచ్చితంగా. ఎందుకనంటే ప్రతి ఒక్కది కూడా వ- మారుతున్న మారుతున్న కాలానికి బట్టి ఈ రోజు మీరు మేనిఫెస్టో చేంజ్ అవుతా ఉంది. ఈ మేనిఫెస్టోలో మీరు చూస్తే ఆసరా అనేది మీరు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు, లేకపోతే ఇళ్ల పట్టాలు కానీ, లేకపోతే మీరు చూస్తుంటే పెన్షన్ కానీ, మాట ఏదైనా కూడా కరెక్ట్గా ముక్కుసూటిగా ఇచ్చే విధంగానే చెప్తారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో నేను రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కటి కూడా పెంచి మరి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ జీవనశైలికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అలాగే గుంటూరు తూర్పులో మీరు ఖచ్చితంగా ప్రజలందరూ ఒకే మాట అంటున్నారు, ఖచ్చితంగా మెజారిటీ ఒక్కటే చూసుకోండి, గెలుపు అనేది మనదే, మాది మీది అనట్లేదు, మనది అని అంటున్నారు. దాన్ని బట్టే అర్థమవుతుంది మరి ప్రజలు ఏ విధంగా ఇంజెక్ట్ చేసుకున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంజెక్ట్ చేసుకున్నారు. తను తన ఇంటి బిడ్డగా నన్ను కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంజెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏ గడపకి వెళ్ళినా ఒకే ఒక మాట, ఒకే ఒక నోటి నుంచి వచ్చేది జగనన్న, జగనన్నే సీఎం, జగనన్నే సీఎం కావాలి అని చెప్పి వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేని ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.